కిడ్నీ రాకెట్ ఆటకట్టించిన సూర్యపేట జిల్లా కోదాడ పోలీసులు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ కేంద్రంగా సాగుతున్న కిడ్నీ దందా డయాలసిస్ రోగులే లక్ష్యంగా చేసుకున్న ముఠా కోదాడుకు చెందిన నరేష్ అనే కిడ్నీ రోగికి విజయవాడలో ఆపరేషన్ బాధితుడి నుంచి ఇరవై రెండు లక్షల రూపాయలు కాజేసిన పది మంది ఫిర్యాదు మనిషి కోదాడ పట్టణాన్ని పరిధికి చెందిన ఒక వ్యక్తి కిడ్నీలు ఖరాబ్ అయితే అతని ఈ కిడ్నీని తీసుకోవడం కొరకు విజయవాడకు చెందిన అమెరికన్ కిడ్నీ సెంటర్ హాస్పిటల్ని వాళ్ళు ట్రీట్మెంట్ కొరకు వెళ్తే అక్కడ కొంతమంది బ్రోకర్లు అతనికి చట్ట నిబంధనలకు లోబడే కిడ్నీని సమకూర్చమని చెప్పడం వల్ల దానిని నమ్మిన బాధితుడు అతనితో కలిసి ఈ డీల్ని మాట్లాడుకొని దాదాపు పన్నెండు లక్షల రూపాయలు అతనికి ఇవ్వడం జరిగింది ఈ తాతారావు అనే వ్యక్తి కందూరి తాతారావు వ్యక్తికి ఇవ్వడం జరిగింది అయితే ఈ బాధితుని కూడా చట్టంలో నిబంధనలు ఇవన్నీ తెలియకపోవడం వల్ల అతన్ని దార్పులో పెట్టి అతనికి ఏం తెలియకుండా ఈ తాతారావు ఈ కొండెం రమాదేవి అనే ఒక లేడీ సహకారం తీసుకొని ఈ మానవ అవయవాలు టిష్యూల యొక్క ట్రాన్స్ప్లాంటేషన్ చట్టంలోని కొన్ని నిబంధనలను ఆసరాగా చేసుకొని ఫోర్ జీ డాక్యుమెంట్లను క్రియేట్ చేయడం జరిగింది ఆ ఫోర్ డాక్యుమెంట్లు అంటే కిడ్నీ ఇచ్చే వ్యక్తి తీసుకునే వ్యక్తికి రక్త సంబంధికుడుగా ఐడి ప్రూఫ్లు కానీ అదేవిధంగా దానికి కావాల్సిన చట్టపరమైన డాక్యుమెంట్లు ఇతర డాక్యుమెంట్లు అధికారుల డాక్యుమెంట్లు కానీ స్టాంపులు కానీ సిగ్నేచర్లు కానీ ఇవన్నీ కూడా ఫోర్ జూ డాక్యుమెంట్లని ఈ రమాదేవి సహకారంతో తయారు చేసి వాటిని ఈ హాస్పిటల్లో పనిచేసే సిబ్బందిని వాళ్ళకు కూడా ఇందులో సహకారం తీసుకొని ఆ హాస్పిటల్కి సబ్మిట్ చేసి ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చేయడం జరిగింది అయితే ఈ మొత్తం సమాచారంలో ప్రాథమికంగా కొంత సమాచారము మన కోదాడ డిప్యూటీ డిఎంహెచ్ఓ మనోరి రోజా గారికి వాళ్ళకి రావడం జరిగింది వాళ్ళు కొద్ది సమాచారం వచ్చిన మేరకు మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఆ ఫిర్యాదులో దర్యాప్తులో భాగంగా జిల్లా ఎస్పీ గారు मी स्पेशल टीम सीसीए सीए सूर्यकुमार एंड बोदा टाउन एस एस शंकर एस